IPL 2025లో వరుసగా 6 బంతుల్లో 6 సిక్సర్లు బాదిన రియాన్ పరాగ్. IPL 2025 53వ మ్యాచ్లో Kolkata Knight Riders versus Rajasthan Royals తలపడ్డాయి. ఈ మ్యాచ్లో రాజస్థాన్ స్టార్ రియాన్ పరాగ్ తన బ్యాటింగ్ సునామీ చూపించాడు. వరుసగా 6 బంతుల్లో 6 సిక్సర్లు బాది సంచలనం రేపాడు. అద్భుతమైన ఆటతో కోల్కతా నైట్ రైడర్స్ బౌలింగ్ను దంచికొట్టాడు. మోయిన్ అలీ 13వ ఓవర్లో బౌలింగ్ వేయడానికి వచ్చాడు. ఈ ఓవర్లో హిట్మ్యాన్ ఫస్ట్ బాల్కు ఒక పరుగు చేసి రియాన్ పరాగ్కు స్ట్రైక్ ఇచ్చాడు. రియాన్ పరాగ్ ఆకాశమే హద్దుగా భారీ సిక్సర్లు బాదాడు. ఈ ఓవర్లో పరాగ్ వరుసగా 5 సిక్సర్లు కొట్టాడు. దీంతో మోయిన్ అలీ వేసిన ఈ ఓవర్లో 32 పరుగులు వచ్చాయి. ఆ తర్వాత 14వ ఓవర్ను వరుణ్ చక్రవర్తి వేయడానికి వచ్చాడు. ఈ ఓవర్లో రియాన్ పరాగ్ ఎదుర్కొన్న మరో బంతికి సిక్సర్ బాదాడు. ముందు ఓవర్లో వరుసగా 5 సిక్సర్లు బాదిన రియాన్ పరాగ్ ఆ తర్వాత ఓవర్లో ఎదుర్కొన్న ఆరో బంతికి కూడా సిక్సర్ బాదాడు. దీంతో వరుసగా 6 బంతుల్లో 6 సిక్సర్లు కొట్టి రికార్డుల మోత మోగించాడు.